ABNews Bharath స్వాగతం. ఛానల్ని లైక్ చేసి మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మరిచిపోకండి. ఎప్పటికప్పుడు కొత్త వార్తలు మీకు నోటిఫికేషన్ రూపంలో పొందడానికి బెల్ బటన్పై క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పది సంవత్సరాల నుంచి కోరుట్లలో విశ్వ హిందూ పరిషత్ మరియు బజ Bhajrang Dhal వారి ఆధ్వర్యంలో వీర హనుమాన్ విజయయాత్ర పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం కూడా ఈ నెల ఇరవై నాలుగు శనివారం నాడు ఈ ఇదే ప్రాంతం నుంచి సాయంత్రము నాలుగు గంటలకు వీర హనుమాన్ విజయయాత్ర పెద్ద ఎత్తున జరుగుతుంది. దీని ఉద్దేశంలో వీర హనుమాన్ భక్తులతో పాటు హిందూ బంధువులు అందరూ సంఘటితం కావాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో హనుమాన్ భక్తులతో పాటు హిందూ బంధువులందరూ స్వచ్ఛందంగా పాల్గొని సభను విజయవంతం చేయాలని మేము కోరుకుంటున్నాం. ఈ సంవత్సరం మనం అయోధ్యలో రామాలయ నిర్మాణం కూడా జరిగింది కాబట్టి ఈ సంవత్సరం మరీ ఇంకా ప్రాముఖ్యత ఉంటుంది. ఈ సంవత్సరం అందుకోసమే రామ భక్తుడైన హనుమాన్ విజయయాత్ర మరింత పెద్ద ఎత్తున నిర్వహించాలని హిందూ బంధువులందరినీ కోరడం జరుగుతుంది. జై హనుమాన్, జై Bhajrang Dhal, జై విశ్వ హిందూ పరిషత్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.